ఉంటుందండి శారీ మొత్తం. చెప్పాను కదా, Kanchi handloom cotton sarees. And ఇలాగ sari pattern and sari middle part of the colour చూసుకుంటే మీకు ఈ శారీస్ సో ఈ కలర్ వైల్ కామెంట్స్లో అడుగుతున్నారు బ్యాక్ సైడ్ నుంచి చూపించమని. చూడండి, మీకు బార్డర్ అండ్ శారీలో వచ్చే డిజైన్ మొత్తం కంప్లీట్గా థ్రెడ్ వస్తుంది. శారీ మీకు 100 కౌంట్ వస్తుందండి క్వాలిటీ మాత్రం. సో ఇలా వస్తుంది శారీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ అండి. ప్రతి వీకెండ్ మీకు సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్ చూపిస్తాను కదా. సో బట్ ఈరోజు ఫ్రైడే ముందుగానే మీకు స్పెషల్ డిజైన్స్లో కంచి కాటన్ శారీస్ చూపిపోతున్నాను. కంచి కాటన్ కూడా 2 డిజైన్స్ అండి. మీకు ఎప్పటి నుంచో నేను చెప్తూ వస్తున్నాను కంచి కాటన్ లేటెస్ట్ డిజైన్స్ వస్తున్నాయని. ఈ వీడియోలో 2 బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నాను. సో డిజైన్స్ అయితే చాలా బాగుండబోతున్నాయి. అండ్ ముందుగానే చెప్తున్నాను, టుమారో మీకు Saturday special Ganga Jamuna border saris కూడా రాబోతున్నాయి. ఇలాగ ప్రతిరోజు మీకు వచ్చే కలెక్షన్స్ చాలా బాగుండబోతున్నాయి. క్లియర్గా వీడియో పూర్తిగా చెక్ చేసి మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే ఆర్డర్ చేయొచ్చు. ఈ వీడియోలో అయితే కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న designs Friday special designs Kanchi cotton sarees అండి. So Kanchi cotton with premium quality 100 count handloom sarees అండి. ఈ శారీలో మీకు మొత్తం ప్యూర్ కాటన్ మాత్రమే ఉంటుంది. 100 కౌంట్ కాటన్ మీకు కౌంట్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ కూడా ఏమి ఉండదు శారీ వచ్చేసి. బోర్డర్స్ చూసుకుంటే శారీలో వచ్చే 2 borders, above and bottom borders, 2 borders కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మీకు బార్డర్లో కూడా చూడండి, temple border, mini temple border వస్తుంది. 2 బోర్డర్స్కి సేమ్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మీకు వీవింగ్లోనే ఉంటుందండి శారీ మొత్తం. చెప్పాను కదా, Kanchi handloom cotton sarees. And ఇలాగ sari pattern and sari middle part of the colour చూసుకుంటే మీకు ఈ శారీస్ సో ఈ కలర్ వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ ట్రాన్స్పరెన్సీ, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో. సో ఇలా వస్తుంది. అండ్ శారీ హైట్ వచ్చేసి కొంచెం మీరు టాల్ పర్సన్స్, ఎత్తుగా ఉన్న పర్సన్స్ అయినా శారీ సింపుల్గా సరిపోతుంది. లెంత్ వచ్చేసి 5.5 మీటర్లు, 5.50 మీటర్స్ లెంత్ వస్తుంది. వీటికి బ్లౌజెస్ రావండి. కంచి కాటన్లో మీకు ఇంకా డిజైన్స్ ఉంటున్నాయండి. ఈ మోడల్కి మాత్రం మీకు బ్లౌజ్ రాదు. వితౌట్ బ్లౌజ్ ఈ శారీ పైచింగ్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు ఇంకొక beautiful colour chocolate colour combination వచ్చిందండి. సో ఈ శారీస్ మీకు చిన్న చిన్న ఆకేషన్స్కైనా ఫెస్టివల్స్కి చాలా మంచి లుక్ వస్తుంది. లుక్ వైజ్గా కానీ శారీస్ చాలా బాగుంటాయి. ఇవి ప్లెయిన్లో వస్తున్నాయి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి మీకు అడుగుతున్నారు కదా కంచి కాటన్ ప్లెయిన్స్లో అని, మీకు ప్లెయిన్లో కావాలంటే ఈ శారీస్ మీకు సెలెక్ట్ చేసుకోవచ్చు. క్వాలిటీ పరంగా మాత్రం the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుందండి. ప్రతి ప్రోడక్ట్ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే క్వాలిటీ చాలా బాగుంటుంది. పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ ఫొటోస్ మీకు వాట్సాప్కే పంపిస్తాం డైరెక్ట్గా. మీరు ఫొటోస్ వాట్సాప్లో చెక్ చేసుకొని క్లియర్గా కన్ఫామ్ అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇలాగా మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చెక్ చేయాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్లో మన హ్యాండ్లూమ్ శారీస్ అని మీరు సెర్చ్ చేస్తే వస్తుంది. అక్కడ నుంచి మీరు ఫాలో అయ్యి డైలీ ప్రతిరోజు మీకు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. మీరు ఆల్ కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసి మీకు నచ్చినవి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఇవి వీకెండ్ స్పెషల్గా ఫ్రైడే రోజుగానే మీకు చూపిస్తున్న కంచి కాటన్స్. అండ్ టుమారో మీకు Saturday special Ganga Jamuna borders collections కూడా రాబోతున్నాయి. మంచి డిజైన్స్ ఉన్నాయి గంగా జమున ఈసారి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవి కూడా తీసుకోవచ్చు. ఇలాగ మీకు డైలీ ప్రతిరోజు మేము చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా ఎప్పటి నుంచి బెస్ట్ క్వాలిటీ అండ్ న్యూ డిజైన్స్లో చూపిపోతున్నాం. ఎవరు మిస్ కాకండి. మీకు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి, ఫాలో అవ్వండి. అండ్ ఇందులోనే చాక్లెట్ కలర్ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్ కూడా వీటిలో మీకు డార్క్ కలర్స్ వస్తుంటాయి, లైట్ కలర్స్ వస్తుంటాయండి. కలర్స్ ఎలా వచ్చినా శారీస్ మాత్రం మీకు చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఈ శారీకి మీకు బార్డర్స్ అంటే ప్రతి శారీ కూడా బార్డర్లో మీకు ఇక్కడ వచ్చి హాఫ్ ఇంచ్ అనేది జరీ కాంబినేషన్ వస్తుంది. ఫస్ట్ నుంచి మీకు చూపించే శారీ అంతేనండి. Total thread weave and sari, but above and bottom మీకు వచ్చి హాఫ్ ఇంచ్ మాత్రం జరీ బార్డర్ వస్తుంది. ఇలాగ శారీ కాంబినేషన్ అండ్ ప్రొడక్ట్ మాత్రం కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ మీరు భావనా హ్యాండ్లూమ్స్ వెబ్సైట్ నుంచి కూడా శారీస్ తీసుకోవచ్చండి. www.bhavanahandlooms.in link డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా మీకు నచ్చిన శారీస్ అనేది మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఒకవేళ ఈ శారీస్ అనేవి లైటింగ్ పడడం వలన కలర్స్ మీరు చూసే కలర్స్లో మీరు ఒకవేళ టీవీస్లో చూస్తూ ఉంటే లైటింగ్లో మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చండి. సో మీకు కలర్ కన్ఫర్మేషన్ కావాలంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాము. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ చూడండి, ఇంకొక beautiful colour. So white and light green two colours combination వచ్చింది శారీ. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. సో ఇలా వస్తుంది శారీ అంతా ప్లెయిన్ విత్ మీకు కంచి కాటన్ శారీ, బోర్డర్స్ వచ్చేసి ఇలాగా వీవింగ్ శారీ, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ మనం ఎస్టర్డే అంటే 2 days before కూడా ఇన్స్టాగ్రామ్ లైవ్ చేసామండి. సో మీకు గివ్ అవేలో శారీస్ కూడా మనం విన్నర్స్కి ఇచ్చేసాము ఆల్రెడీ. సో పార్సిల్స్ కూడా సెండ్ చేసాము. అండ్ ఆ లైవ్లో డైరెక్ట్గా యూజర్స్తో అంటే మన దగ్గర ఎవరైతే శారీస్ కొన్నారో కస్టమర్తో మనం ఇంటరాక్షన్ కూడా మాట్లాడామండి డైరెక్ట్గా లైవ్లోనే. సో వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. చాలామంది మెజారిటీ శారీస్ చాలా బాగున్నాయి అంటున్నారు.
సో ఇప్పటి వరకు మీరు శారీస్ మన హ్యాండ్లూమ్ శారీస్లో తీసుకోకపోతే ఒకసారి తీసుకొని చూడండి. శారీస్ మీరు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటేనే ఒకసారి పర్చేస్ చూడండి, పర్చేస్ చేసి చూడండి. క్వాలిటీలో కానీ ప్రైస్లో కానీ the best మాత్రమే మేము ఇస్తామండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా మీకు pink and grey combination, 2 colours colour నేతలో వచ్చింది శారీ. బార్డర్స్ కూడా పింక్ కలర్స్ వచ్చాయి. అండ్ 5.50 మీటర్ శారీ వస్తుంది వితౌట్ బ్లౌజ్. ఈ saris prices 950 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీస్ మీకు కంప్లీట్గా thread weave and Kanchi handloom cotton sari. అంటే మీకు ఎక్కడా కూడా ఈ మోడల్లో జరీ కాంబినేషన్ రాదు. ప్రీవియస్గా ఫస్ట్ చూపించిన మోడల్లో హాఫ్ ఇంచ్ వస్తుందని చెప్పాను జరీ, బట్ ఈ శారీకి ఎక్కడా మీకు జరీ రాదు, కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ శారీ కూడా పింక్ కలర్ శారీ మీద మీకు శారీలో కనిపిస్తుందంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. సో మీకు ఒకవేళ ప్రింట్ అనుకుంటారేమో, ఇదంతా thread weaving sari. Back side నుంచి కూడా మీకు చూపిస్తాను, కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు బ్యాక్ సైడ్ నుంచి చూపించమని. చూడండి, మీకు బార్డర్ అండ్ శారీలో వచ్చే డిజైన్ మొత్తం కంప్లీట్గా థ్రెడ్ వస్తుంది. శారీ మీకు 100 కౌంట్ వస్తుందండి, క్వాలిటీ మాత్రం. సో ఇలా వస్తుంది శారీ. ఇవి కూడా మీకు హైట్ కరెక్ట్గా ఉంటుంది, కొంచెం టాల్ పర్సన్స్ అయినా సరిపోతుంది. అండ్ శారీ మీకు లెంత్ వచ్చేసి 5.50 మీటర్స్. అండ్ ఈ శారీలో మీకు పై చెంగు వచ్చేసి ఇలా వస్తుందండి. ఈ saris prices 899 free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీ కూడా చూడండి, కలర్స్ మెయిన్గా కలర్స్ చూడండి, చాలా మంచి కొన్ని కలర్స్ అయితే రేర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇప్పటివరకు మీరు చూడని కలర్స్ అయితే కొన్ని ఉన్నాయి. అలాంటి కలర్స్ వీడియోలో కొంచెం ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉందండి. సో అందుకే చెప్తున్నాను, వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చింది అనుకుంటే వెంటనే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా మేము ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అంటే ఇంటికే వచ్చి ప్రతి శారీ పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇంకొక కలర్ అండి, ఈ కలర్ కూడా బాగుంది. మీకు ఈ మోడల్లో బార్డర్స్ కూడా చూడండి, కొన్ని బార్డర్స్కి మ్యాంగో బార్డర్స్, ఈ శారీకి ఫ్లోరల్ బార్డర్ వచ్చింది, కొన్నిటికి పీకాక్ బార్డర్స్ వస్తున్నాయి, మ్యాంగో బార్డర్స్ వస్తున్నాయి. బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. అండ్ ఏదైతే మీకు వస్తుందో మొత్తం థ్రెడ్ వీవ్ అండ్ డిజైన్ వస్తుంది middle part of the saris అంతా కూడా. ఇది చాలా బాగుంటుంది, కట్టుకుంటే శారీ మంచి లుక్ ఉంటుందండి. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక colour, so dark mustard combination వచ్చింది. సో ఈ కాంబినేషన్ కూడా ఇవన్నీ కూడా వాషబుల్ శారీస్ అండి. మీరు ఎలా అయినా వాష్ చేయొచ్చు శారీ. సో వాషబుల్ శారీ ఫుల్గా. అండ్ మెయింటెనెన్స్ అయితే చేయాలి. చాలామంది మెయింటెనెన్స్ గురించి అడుగుతున్నారు. మీరు గంజి పెట్టి ఐరన్ చేస్తూ మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ లైఫ్ టైం బాగుంటుంది. అండ్ ఇలాగైతే పైట్ చెంగు వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ నావీ బ్లూ కలర్ అండి. ఇది మీకు వీడియోలో బ్లాక్ కలర్లా కనిపించవచ్చు, బట్ బ్లాక్ అయితే కాదండి. So dark navy blue colour ఇది. సో ఇలా వస్తుంది sari with sky blue colour border వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్స్ మీకు ఏం పోవండి, డార్క్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఇవి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్, కలర్స్ అయితే పోవండి.
అండ్ ఇందులోనే గ్రీన్ కాంబినేషన్ కూడా ఉంది. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు beautiful designs Meena cotton sarees and Bengali cotton sarees video release చేశాము. మీనాలో కూడా స్పెషల్గా మీరు అడుగుతున్నారని గ్రే కలర్స్ రిలీజ్ చేశాము. బెంగాలీ కాటన్ కూడా ప్రైస్ కొంచెం లో ప్రైస్లోనే చూపించాము. ఒకసారి మీకు బెంగాలీ కాటన్లో కావాలన్నా నిన్నటి వీడియో నుంచి మీరు శారీస్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం లైట్ పింక్ షేడ్ వచ్చింది, అంటే టొమాటో రెడ్ కలర్ అయితే ఉందండి శారీ. విత్ బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. Saree price 899 rupees, free shipping all over India without blouse అండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన weekend special Friday special designs మీకు నచ్చాయనుకుంటున్నాను. మర్చిపోవద్దు, టుమారో మీకు గంగా జమున బోర్డర్ శారీస్ కూడా రాబోతున్నాయి. సో చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, మిస్ కాకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.